తలకు దెబ్బ తాకడానికి కారణం ఏంటిది? హెల్మెట్. చూశారా తన బాధ? తన తండ్రి కొడుకు లేని బాధ అంటే ఇక్కడ ఉన్నటువంటి ఎవ్వరు కూడా అయ్యో పాపం అనగలుగుతారు తప్పించి రీప్లేస్ చేయగలుగుతాం మనం? రీప్లేస్ చేయలేం. ఒకవేళ ఆ రోజు కనుక వీళ్ళ కొడుకు కనుక హెల్మెట్ పెట్టుకొని ఉంటే ఆయన ప్రాణం అనేది మిగులుతుండే. ఇప్పుడు ఆయనకి ఏదో లారీ గుద్దలేదు, ఒక కారు లాంటి ఏ యాక్సిడెంట్ కాలేదు, కేవలం రోడ్డు మీద ఒక పంది, అడవి పంది రోడ్డు మీద అడ్డం వచ్చింది, దాన్ని తప్పియబోయి దాన్ని గుద్దుండొచ్చు, తర్వాత పోయి డివైడర్ తాకిండు, తలకు దెబ్బ తాకిండు. సో తల మెయిన్గా శరీరంలో మెయిన్ పార్ట్ ఏంటంటే హెడ్. హెడ్ ఇంజరీ కాకుండా కాపాడుకుంటే మన ప్రాణాలు మనం నిలుపుకోవచ్చు. అందుకే హెల్మెట్ పెట్టుకోవాలి, హెల్మెట్ పెట్టుకోవాలని చెప్తారు. హెల్మెట్ పెట్టుకోవడము మీ క్షేమం గురించే. తల నీదే, బాధ్యత నీదే, తల నీదే, బాధ్యత నీదే అన్నప్పుడు హెల్మెట్ పెట్టుకోవాలి. మళ్ళీ ఏవో చిప్పలు పెట్టుకోకూడదు. ISI mark ఉన్నటువంటి వాటిని పెట్టుకోవాలి. హెల్మెట్ తగిలించుకోవద్దు. దాంట్లో క్లిప్ ఉంటుంది కదా, క్లిప్ పెట్టుకోవాలి. క్లిప్ పెట్టుకోకపోతే ఏమైతుందంటే హెల్మెట్ లేచిపోతుంది. ఇక్కడ ఉన్న మీ అందరికి టూ వీలర్స్ ఉన్నాయి కదా, ఎంతమంది హెల్మెట్ పెట్టుకొని తిరుగుతారు? ఇప్పుడు ఎంతమంది హెల్మెట్ ఉంది? ఉందా అందరికి? మంచి విషయం. లేని వాళ్ళు కూడా.